Hi guys, welcome to my channel. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. గుప్పెడంత మనసు సీరియల్ ఫేమ్ రిషి సార్ గురించి అయితే వీడియోలో మాట్లాడేసుకుందాం. వీడియోని కంప్లీట్గా చూసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. గుప్పెడంత మనసు సీరియల్ ఫేమ్ రిషి సార్ బాగా సుపరిచితం. మనము అన్ని వీడియోస్లో రిషి సార్ రిషి సార్ అంటున్నాం కదా, ఆయన రియల్ నేమ్ వచ్చేసి ముఖేష్ గౌడ. సీరియల్లో రిషి అనే క్యారెక్టర్లో కనిపించాడు. సో ఈ క్యారెక్టర్కి మంచి ఫేమ్, మంచి గుర్తింపు అయితే వచ్చింది. కానీ రిషి సార్ సినిమాల కోసం తననే ముఖేష్ గౌడని నిహార్ ముఖేష్గా మార్చుకున్నట్లు మనకైతే తెలుస్తుంది. ఇక్కడ నుంచి కూడా నిహార్ ముఖేష్గానే కనిపించబోతున్నాడంటూ కూడా ఫ్యాన్స్ అయితే చెప్తున్నారు. అయితే రిషి సార్ ప్రేమ్ నగర్ సీరియల్ ద్వారా తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయ్యాడు. అప్పుడు ఉన్న రిషి సార్కి ఇప్పుడున్న రిషి సార్కి చాలా చేంజ్ అయితే ఉందన్నమాట. ఇంకా సినిమాల కోసం కూడా చాలా చేంజ్ అయితే అయ్యారు. హెయిర్ స్టైల్ చేంజ్ చేయడం కానీ అలా డిఫరెంట్గా చేంజ్ అయితే కనిపిస్తుంది మనకి రిషి సార్లో. అయితే రిషి సార్ నార్మల్గా షూట్ వర్క్స్ మీద అప్పుడప్పుడు బయటకు వెళ్తుంటారు కదా, టెంపుల్స్కి కానీ లేదా షూటింగ్ స్పాట్కి డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్కి వెళ్తూ ఉంటాడు. వెళ్ళినప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడ రిషి సార్ ఫ్యాన్స్ అయితే తప్పకుండా ఉంటారు, మనకైతే కనిపిస్తూనే ఉంటారు. అయితే అక్కడికి వెళ్ళినప్పుడు రిషి సార్ ఫ్యాన్స్ అయితే తప్పకుండా రిషి సార్ని సెల్ఫీ అడగడం కానీ ఆటోగ్రాఫ్ అడగడం కానీ జరుగుతూ ఉంటుంది. కానీ సార్ అయితే ఖచ్చితంగా వాళ్ళకి ఆటోగ్రాఫ్ ఇస్తున్నటువంటి ఫొటోస్, వీడియోస్ అయితే సోషల్ మీడియాలో చాలా కనిపిస్తూనే ఉంటాయి మనకి అప్పుడప్పుడు. అయితే సార్ అయితే చిరాకు పడకుండా ఎంతమంది అడిగితే అంతమందికి ఫొటోస్ ఇవ్వడం కానీ, సెల్ఫీస్ ఇవ్వడం కానీ, ఆటోగ్రాఫ్ అయితే ఇవ్వడం కానీ జరుగుతూ ఉంటుందన్నమాట. మనమైతే ఇదివరకు చాలా చూసాము. చాలామంది ఫ్యాన్స్ కూడా రిషి సార్ దగ్గర ఆటోగ్రాఫ్ అయితే తీసుకున్నారు. కొందరైతే తాను మా స్కూటీస్ మీద రిషి సార్ ఫ్యాన్ అంటూ అలా పేరు కూడా రాయించుకోవడం మనమైతే ఇంతకుముందు చూసామన్నమాట. సార్ పైన ఎంత అభిమానం చూపిస్తారు ఫ్యాన్స్. ఫ్యాన్సే కాదు, రిషి సార్ కూడా ప్రేక్షకులను చాలా చాలా బాగా రెస్పెక్ట్ అయితే చేయడం జరుగుతుంది. వాళ్ళని చాలా బాగా అభిమానిస్తాడు, వాళ్ళకి రెస్పెక్ట్ చేస్తాడు, వాళ్ళతో ఫొటోస్ దిగుతాడు, వాళ్ళకి ఆటోగ్రాఫ్స్ ఇస్తూ ఉంటాడు, వాళ్ళకి టచ్లో ఉంటాడు అప్పుడప్పుడు రిషి సార్. అయితే రిషి సార్ కొందరు ఫ్యాన్స్ కి ఆటోగ్రాఫ్ ఇస్తున్న ఫొటోస్ అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా బాగా వైరల్ అవుతున్నాయన్నమాట. ఆ ఫొటోస్ని సోషల్ మీడియాలో ఓపెన్ చేస్తే మీకు కూడా కనిపిస్తాయి. ఆ ఫొటోస్ని నేను కూడా పెడతాను, మీరు కూడా చూసేయండి. మీరు కూడా రిషి సార్ ఆటోగ్రాఫ్ ఇస్తే ఖచ్చితంగా తీసుకుంటారా లేదా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్స్ అయితే షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.